నమస్కారం, నేను Dr. Avinash Chaitanya, head and neck surgical ఆంకాలజిస్ట్ని. ఇవాళ నేను మీకు థైరాయిడ్ గ్లాండ్లో బినైన్ స్వెల్లింగ్స్ అండ్ దాని ట్రీట్మెంట్ గురించి చెప్తా. అంటే థైరాయిడ్ గ్రంథి ఇక్కడ మెడలో ఉంటుంది అండ్ దానిలో చాలాసార్లు స్వెల్లింగ్స్ వస్తాయి. ఆ స్వెల్లింగ్స్ ఇవాల్యుయేట్ చేసి నిర్ధారణ చేసేటప్పటికి క్యాన్సర్ కాదు అని తేలుతుంది, కానీ అయినా సర్జరీ చేసి దాని ట్రీట్మెంట్ చేయాలి అని చెప్తారు. What are all these situations? Most of the time cosmetic purpose ఉంటుంది. ఆ స్వెల్లింగ్స్ ఇక్కడ పెద్దగా కనిపించేటప్పటికి అందరూ అడుగుతున్నారు, చూడ్డానికి బాగాలేదు అని చెప్పి చాలాసార్లు సర్జరీ చేయించుకుంటాం. ఇంకోసార్లు ఆ స్వెల్లింగ్స్ మరీ పెద్దగా అయిపోయి మీకు తినడానికి కానీ, మింగడానికి కానీ, గాలి తీసుకోవడానికి కానీ ఇబ్బంది అవుతుంటే అప్పుడు సర్జరీ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎస్పెషలీ అవి ఈ బోన్ అంటే కాలర్ బోన్కి వెనకాలకి వెళ్ళిపోయేటప్పటికి దాన్ని రీట్రోస్టర్నల్ గాయిటర్ అంటారు. That becomes a very good indication for doing a surgery even though it is a benign condition. Sometimes thyroid gland ఎక్కువ పనిచేయడం స్టార్ట్ అవుతుంది, దాన్ని హైపర్ థైరాయిడిజం అంటారు. జనరలీ దానికి స్వెల్లింగ్ పెద్దగా తెలీదు, కానీ ఇవాల్యుయేట్ చేసేటప్పటికి థైరాయిడ్ హైపర్ ఫంక్షనింగ్లో ఉంటుంది. సో దీనికి చాలాసార్లు మెడికల్ మేనేజ్మెంట్లో మనం టాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఇస్తాము అండ్ సమ్టైమ్స్ అయోడిన్ అబ్లేషన్తో కూడా చేస్తాము. కానీ surgery is the permanent treatment of choice. ఎందుకంటే మెడికల్ మేనేజ్మెంట్ ఫెయిల్ అయిన వాళ్ళల్లో కూడా సర్జరీ చేస్తే this absolute clearance of the hyperthyroidism, and దాంతోపాటు we will have hypothyroidism in the end, which will be easier to manage rather than hyperthyroidism. అంటే హైపర్ థైరాయిడ్కి మనం ఎవ్రీ మంత్కి టెస్ట్లు చేయించుకుంటూ ఎవ్రీ టైం డోసెస్ చేంజ్ చేసుకుంటూ ఉండాలి. అండ్ దానివల్ల మీ హార్ట్ మీద, మీ జుట్టు మీద అండ్ బాడీలో వేరే ఆర్గన్స్ మీద కూడా ఎఫెక్ట్ ఎక్కువ అవుతుంది. కానీ అదే మనం సర్జరీ చేసిన తర్వాత వచ్చే హైపోథైరాయిడిజంలో it can be very well managed with a single dose of tablet. Every 1 మంత్కి 2 మంత్స్కి డోసేజ్ మార్చాల్సిన అవసరం ఉండదు. Generally same dosage will be given throughout your life if your weight does not increase or decrease much. So ఇవి main reasons for doing a thyroid surgery even though it is a benign condition. Thank you.